పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరువే పాకులం మేం అయినా కరువే పాకులం. గుడుంబమ్మె పోరడో గుడుంబమ్మె పోరడా, పోలీసోళ్ళు వత్తరు జర పైలంగా ఉండురో గుడుంబమ్మె పోరడా. అప్పుడు మనం అట్లా కైగట్టి
అప్పుడు gaddam ramesh అంటే నాకు ఈ పాట అనే పాట నీకేముంది రమేష్ అన్న?
ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను, బల ఎట్లు పోదు నేను సీతమ్మను ఎలా చూసేదాను.
అంటే మీకు జీవనోపాధి కోసము ఎంచుకున్న కళనే నువ్వు ఇప్పుడు కమర్షియల్గా ప్రొఫెషనల్గా నువ్వు వల్ల యూట్యూబ్లో వాళ్ళ తరతరాలకు మన ముందు తరాలు కూడా అందించే పరిస్థితి తెస్తున్నావు మొత్తానికి.
అందులో ఒక మెసేజ్ పెట్టాను అన్న, ఏమనంటే ఈ సింగరు పట్నం తీసుకుపోయి పట్నంలో ఉన్నటువంటి స్టూ స్టూడియోలలో పాటలు పాడితే నేను స్కేల్లో పాడు అని పెట్టిండు. అన్నాక నాకు బాగా బాగా అనిపించింది, నాకు బాగా బాగా అనిపించింది. అంటే నేను స్వరంలో వాడలేకపోతున్నాను అని ఒకటి. నీలమ్మని మొగడంట నిమ్మల సుకారైడు, ఏడేడంతూరాల బంగుల గట్టెన నీల, ఏడేడంతూరాల బంగుల గట్టెన నీల.
జానపదాలలో ఎంత కొంటెతనం ఉంటుంది.
సందులో సంసారివే గడ్డి వాగులో వగలాడివే గడ్డి, సందులో సంసారివే గడ్డి వాగులో వగలాడివే గడ్డి, గడ్డి ఓ గడ్డి అబ్బ గడ్డి నీ మీద మన సాయనే.
gaddam ramesh ఛానల్తోనే బయటకు వచ్చిరని జనం బయట అనుకుంటారు, నాకు తెలియదు అసలు. నువ్వు మీరే తీసుకొచ్చిరా వాళ్ళు అప్పుడు అంతకుముందే సింగర్లా వీళ్ళు?
వాళ్ళ కళాకారులు మనం ఒక వేదిక ఇచ్చినాం వాళ్ళకంతే.
అంతే.
వాళ్ళు కళాకారులు ఎస్టాబ్లిషన్ అనేది మన దగ్గరికి వెళ్ళింది అంతే.
ఓకే.
మెయిన్ కారణం యూట్యూబ్ అనేది.
యూట్యూబ్
యూట్యూబ్ సోషల్ మీడియాలో నిజంగా యూట్యూబ్ దండం పెట్టాలి. ఎంత పెద్ద నేను ఎంత పెద్ద సింగర్ అయితేంది, నాకు బల్లలేసి మైక్ ఇచ్చి స్టేజ్ ఇచ్చి అవకాశం ఇచ్చేటోళ్ళు కావాలి కదా, వేదికలు కావాలి కదా.
వేదికలు కావాలి, నిరూపించ
నాకు అవకాశం ఇచ్చేటోడు దేవుడు ఫస్ట్. అత్త కొడుక ముద్రమారెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు రెల్లయ్య, మేకలేడా మంద పెట్టినావు గల్లయ్యా. ఇప్పుడు వాళ్ళు కొంత బిజీ షెడ్యూల్ అయిపోయింది, వాళ్ళు ఇట్లయితేనే వస్తామనే కాన్సెప్ట్లో ఉన్నారు వాళ్ళు.
బిజీ షెడ్యూల్ అయిపోయింది.
ఆ కొంత రెమ్యునరేషన్ కూడా పెరిగింది వాళ్ళు కొంత. ఇప్పుడు ఎందుకంటే ఒక స్థాయి వచ్చేసింది వాళ్ళు.
ఓకే.
అరే దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట, దచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగుల రంగేలి రాజుదాట. పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరువే పాకులం మేం అయినా కరువే పాకులం. అంటే మన ద్వారా ఇప్పుడు ఎట్లుందంటే మన దాంట్లో హైలైట్ అయినాక అడిగినరు కళారంగం అనేది, ఎక్కడైనా పోయి ఎక్కడైనా వాడుకోవచ్చు వాళ్ళు. ఇక అటు వెళ్ళిపోయినంటే ఇప్పుడు వాళ్ళకు కూడా అయ్యో రమేష్ అన్న మరి నువ్వు నీ ద్వారా నేను పోతున్నా కదా, నువ్వు ఉంటే బాగుంటుంది, మరి నువ్వే డీల్ చేయాలంటే మనం ఈ రకంగా ఓదుకోవచ్చు. కానీ అట్లా పోలేం వాళ్ళు. నెంబర్ ఏమంటే ఇచ్చేసి అంతే, వాళ్ళు డైరెక్ట్ మాట్లాడేసుకున్నారు. దొంగల్లారా మీకు దండాలన్నీ, మేము దాసుకున్న ధనము మీరు దోసుకెళ్ళకండి. కాడి పోలీసులోయమ్మ క్రమశిక్షణతోనున్నారు మాయమ్మ, చూస్తే నాజూకుగున్నారే ఓయమ్మ, రాళ్ళు రప్పల్లా నడుస్తుండే మాయమ్మ.
కళాకారులు మేము మేము పిలిచి మేము వేదిక ఇచ్చినప్పుడు వట్టికి మేము అంటే మేము అవకాశం ఇచ్చి వచ్చినప్పుడు వస్తుర్రు. ఓ స్థాయికి పోయినాక రెమ్యునేషన్ ఎక్కువ తక్కువ డిమాండ్ చేస్తుర్రు. అంటే దీని అసలు రెమ్యునేషన్ల మీద అసలు ఏం నడుస్తుంది కళాకారులు అసలు?
చాలామంది పిలిచే వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు నన్ను పిలిచడానికి కూడా అయ్యో రమేష్ అని పిలిస్తే ఎంత అడుగుతాడు అనే గుబులుతోటి ఫోన్ చేయట్లేదు. నీలి నీలి వందనాలు అంబేద్కరుడా, బడుగులకు వెలుగు రేఖ ఓ భాస్కరుడా, ముందుగానే నీ పాట పాడుకుందుమో, డప్పుల దరువుళ్ళు ఏసి ఆడుకుందుమో, ఇది రంగుల లోకం మాయ ప్రపంచం ఓ చెల్లే, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తారే నా చెల్లే.